Hi, welcome to Village Vibes. Train journeys అంటే చాలా వరకు అందరికీ ఇష్టమే. అలాంటిది కిటికీ సైడ్ వచ్చే ప్లేస్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ rajamundry bridge చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరైనా ఎక్కడికి వెళ్ళినా బాగా ఇష్టమైన ప్లేస్ ఏదంటే ఈ rajamundry bridge, ఆ బెజవాడ బ్రిడ్జి అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ పూలు, మొక్కలు, ఈ చెట్లు ఇవన్నీ చాలా అందంగా ఉంటాయి. ఈ బ్రిడ్జి వ్యూ అయితే ఫోటోలు తీసుకోవడం గట్రా అన్నీ బాగుంటాయి. కానీ ట్రైన్ మన కోసం స్లోగా వెళ్దు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీలో వాళ్ళు చాలామంది rajamundry bridge మీద నుంచి జర్నీ చేసే వాళ్ళు ఉంటారు. ఇలా జర్నీ చేసి ఉండి మీ ఫీలింగ్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యూ చూడండి ఎంత నీట్గా ఉంది. ఆ చెరువి, ఆ పూల మొక్కలు, ఆ తోటలు, ఈ నది మొత్తం, అక్కడ కనిపిస్తున్న ఆ పడవలు, ఆ బొమ్మలు, ఈ బ్రిడ్జ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ అక్కడ కూడా చాలా వరకు మనుషులు ఉన్నారు, స్నానాలు చేస్తున్నారు. చూడండి, రాజమండ్రి పుష్కరాలు వస్తే ఖాళీ అయితే ఉండదు. ఇలాంటి విలేజ్ వైబ్స్ వీడియోస్ కావాలంటే ప్లీజ్ లైక్ టు సబ్స్క్రైబ్. ఇలాంటి వీడియోలు మాత్రం మిస్ అవ్వకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.